నాయుడుపేట MB News. నాయుడుపేటలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం సమీపంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను గురువారం సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదవారికి ఐదు రూపాయలకే అన్నం అందించాలన్న సీఎం చంద్రబాబు నాయుడు ఆశయం నెరవేరిందని ఆమె అన్నారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను ప్రారంభించినట్లు తెలిపారు. నియోజకవర్గంలోని సూళ్లూరుపేట, నాయుడుపేట పట్టణాల్లో రెండు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడం మరియు వాటిని యథాతథంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం చేస్తున్న కృషిని సీఎం చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామాల నుండి పట్టణాలకు వివిధ రకాల వృత్తులు, పనుల మీద వచ్చే పేదలకు అన్నా క్యాంటీన్లు ఎంతో ఉపయోగకరమని ఆమె అన్నారు. ఐదు రూపాయలకే పేదలకు అన్నం పెట్టడం తెలుగుదేశం పార్టీకే సాధ్యమైందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ A M C chairman Sirasanambeti Vijayabhaskar Reddy, Naidupeta municipal vice chairman Sheikh Rafi, Darla Rajendra, Sullurpeta నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వియాల ప్రవీణ్, బీజేపీ నాయకులు doctor Rangineni Krishnaiah, municipal chairperson Katakam Deepika, municipal commissioner Janardhan Reddy మరియు టీడీపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
అటు నాయుడుపేట రెండు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం, అది నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రెండు వేల పద్దెనిమిదిలో అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం దొరికే అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కానీ గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లన్నీ మూసేసి పేదవాళ్ళకి తీరని లోటు, తీరని ద్రోహం చేశారు. అయినా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లోపే మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం అందాలి, నాణ్యమైన భోజనం అందాలని ఒకే ఒక ఉద్దేశంతో మళ్ళా అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు. ఆ మన రాష్ట్రానికి మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో పదకొండు లక్షల కోట్ల అప్పులు ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు అవన్నీ పట్టించుకోకుండా ఆ ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తూ, అలాగే ఇప్పుడు అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ చేస్తూ ఆ ప్రతి పేదవాడికి ఆ మనకు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్య లక్ష్యం పేదవాడికి కూడు గుడ్డ గూడు ఇవ్వడమే. దాని ఆ లక్ష్యంలో భాగంగానే అన్న క్యాంటీన్ ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం ఆ చాలా సంతోషంగా ఉంది. ఆ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.